నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. ఈ రోజు సరికొత్త కంటెంట్ తోని మీ ముందుకు వచ్చిన మా కంటెంట్ ఏంటంటే, మనలాంటి ఒక ఛానల్ ఉంది. ఇక వాళ్ళు ఒక సిరీస్ తీసుకొచ్చిర్రు, మొగడుండగా వేరే మొగాంతో ఉంటే ఎట్లుంటది అని చాలా సిరీస్ తీసుకొచ్చి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి వాళ్ళ స్టోరీస్ కూడా. ఇంకా మన సబ్స్క్రైబర్స్ కూడా కింద కామెంట్ చేస్తారు చాలా మంది ఏంటంటే, వాళ్ళు మొగడున్నాక ఇంకో వేరే మొగడుతో ఉంటే ఎట్లుంటది చూపిస్తారు కదా అక్క, మీరు పెళ్ళం ఉన్నాక వేరే పెళ్ళాన్ని ఉంచుకుంటారు కదా, అది ఎట్లుంటుందో కొంచెం ఫన్నీగా చాలా ఫన్నీగా ఉంటది, ఆ వీడియో మా కోసం చూపిరా ప్లీజ్ ప్లీజ్ అని చాలా మంది కింద కామెంట్ చేస్తారు. ఇక మనల కోసం చెప్పినాక చేయకుండా ఒకటమా చెప్పండి. ఇక అదే వీడియో మీకోసం తీసుకొస్తాము, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. మీకు నచ్చితే ఇట్లా సిరీస్ లాగా కూడా తీసుకొస్తాము, సరేనా? అవు పెంటక్క, మనల్ని ఎప్పుడు సంతో కింద కామెంట్లు చేస్తారు, మీరు కూడా అట్లా సిరీస్ లాగా మంచి కంటెంట్ తీసుకురావచ్చు కదా అని. కానీ మేము రోజు ఒక కొత్త కంటెంట్ తీసుకొస్తున్నాము, మనల్ని లైకులు కొడుతారు, మంచి మంచి కామెంట్లు పెడతారు, వీటికైతే ఏం డోకా లేదు. కానీ ఇక ఈ కొత్త కంటెంట్ పేరైతే మా ఇద్దరు ముగ్గురు కామెంట్ చేసి ఎప్పటి నుంచో కామెంట్ చేస్తారు, కానీ ఏ చేయాలా వద్దా అనుకున్నాం. కానీ సరే ఇంకా చేస్తే ఎట్లుంటుందో ఇక మీకు నచ్చితేనే ఇంకా సిరీస్ లాగా తీసుకొస్తాము, ప్లీజ్ సపోర్ట్ చేయరు సరేనా? ఇంతవరకు సపోర్ట్ అయితే చాలా బాగా చేస్తున్నారు, ఇంత తొందరగా మీరు మాకు కనెక్ట్ అవుతారని అస్సలు కలలో కూడా ఊహించుకోలేదు. ఇట్లనే సపోర్ట్ చేస్తుంటారు మీకోసం ముందు ముందు కూడా మీకోసం మంచి వీడియోలు తీసుకొస్తాం సరేనా? ఇలా వీడియో చూద్దాం పదండి. ఈ రోజు మనలతో ఒక చిన్న మాట మాట్లాడదాం, కొద్దిసేపే, ఎక్కువసేపు లేదు. ఇక మనోళ్ళందరూ కొంచెం హాయ్ చెప్పండి. పెంటక్క మీ మాటలు చాలా బాగా అనిపిస్తే మేము డైలీగా అంటే పక్కన ఇంట్లో ఎట్లా మాట్లాడుకుంటాం అట్లనే ఉంటాయి, చాలా ఓవర్గా ఉంటాయి మీ వాయిస్, చాలా బాగుంటుంది మీ మాటలు కూడా అని కొంచెం కామెంట్ చేస్తారు. హాయ్ అండి అందరికీ. ఇంకా వీడియోలు చెప్పాలంటే చాలా కష్టం అవుతుంది కదండి. ఇప్పుడే మనస్ఫూర్తిగా మా స్వీట్ భాష టీం అందరి తరపు నుంచి చెప్తున్నాము, మన సబ్స్క్రైబర్లు కానీ మన వీడియో చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా మనస్ఫూర్తిగా హాయ్ అండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి వెళ్దాం పదండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అనుకుంటున్నాము. ఇక చాలా మంది ఊర్లలో కానీ మన ఇంటి పక్కలు కానీ పెళ్ళం ఉండగా కూడా వేరే పెళ్ళాన్ని ఉంచుకుంటారు. ఇక మొత్తము సంపాదించిందంతా దానికే పెడతారు, ఇంట్లో ఉన్నదానికేమో ఏమో ఇప్పియ్యరు, ఇంట్లో పోరగాళ్ళకు ఒక రూపాయి ఇయ్యరు, కానీ అంత దానికి పెడతారు. ఏ కథ ఆ కథ చాలా ఫన్నీగా ఉంటది, మస్తు మంది కామెంట్ చేస్తారు కానీ మేము అంతా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మీకోసం తీసుకొచ్చినాము కథ ఎట్లుంటుందో అని, ప్లీజ్ సపోర్ట్ చేయరు సరేనా? మన పెంటక వీడియో చూపిస్తుంది. రాతే రాతే ఏమైందయ్యా ఇంకెంతసేపు అనుకుంటావు, ఎప్పటి సందో లేపుతున్నా అబ్బా, పనంతా తీరింది, లేచి కడుక్కొని తిందు లేవరాదు. ఎప్పటి సందో లేపినా కూడా మచ్చం లేవవు, ఏమైనా వండుకొని ఉంటావు, పండుడు అంటే నీకు పానము. ఈ పొద్దుగాల లేవాలని జర వాకింగ్ ఇట్లా పోయి రావాలని చెప్తావు మాపటికి పండుకునేటప్పుడు, ఇప్పుడు లేపుతానేమో మచ్చం లేవవు, గంతకనం నిద్ర ఎట్లొస్తుంది అయ్యా నీకు? లేలే దెబ్బ దెబ్బ కడుక్కొని తిందులే, నీకు ఇష్టమైన జొన్న రొట్టెలు చేసి పెట్టినా. ఇక చికెన్ కూర ఉందామనుకుంటే చికెన్ తినొద్దు అంటున్నారు అందరూ. ఇక నిన్నటిదే టమాటా చారు ఉంటే అందులో బిస్కేసుకొని తిందులే అయ్యా.
అరే ఏమైంది బుజ్జి, ఒకటే పని షోకాడ మొత్తుకుంటున్నావు ఏంది, ఏమైంది? అలా ఆదివారం అన్న జసేపు నిమ్మలంగా వండుకొని రాదు, ఒకటే పని తలుగుతావు. నా మీద ప్రేమ ఎక్కువైతుంది నీకు రోజు కింద.
జర అయినాక మెల్లగా లేచి తింటే తీయి, జొన్న రొట్టెలు చేసినావు. సరే సరే జర అయినాక తింటే తీయే, నువ్వు తినిపో ముందుగా కడుక్కొని.
అరే గట్ల కాదయ్యా, ఆదివారం అన్నా జర కడుపు నిండా నిమ్మలంగా కూర్చొని తింటవేమో అని గట్ల దబ దబ చేసి పెట్టినా. ఇక నువ్వేమో లేపుతా ఉంటే గిట్ల తలుగుతావేమి అంటావు. ఇంతసేపు సరే తీజసేపు పండుకొని రోజు ఆత్ర మాత్రం ఆరు గంటలకు వెళ్ళేసి ఉరుకుతాడు కదా అని సప్పుడు దాకుతున్నా. ఇప్పుడు ఎనిమిది గంటలు అవుతుంది, ఇంకా లేస్తలేవు. అగో పొద్దెక్కింది. అగో పోరగాళ్ళు ఆకలి ఆకలి అని తలుగుతురు, చికెన్దే అమ్మ అంటే తినొద్దంటారా అని చెప్పిన. మరేమన్నా తెస్తావా? ఇక అదే తిందామా, మరేమన్నా కూరగాయలు ఉండనా చెప్పు.
ఎవరు చెప్పిండే నీకు? ఎవరు పడితే ఆడు గట్లనే చెప్తారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెప్తారు. కానీ చికెన్ తెచ్చి జర చాలా మంట మీద ఉక్కబెట్టి పెట్టే ఏం కాదు. కానీ ఇక పిల్లలకు చికెన్ అంటే పానము. మరి నువ్వేమన్నా మటన్ గిట్ల తింటావా? నీకోసం తీసుకొస్తా.
ఇక నా కోసం అలాగేందయ్యా, ఇక పిల్లలు చికెన్ అంటే పానం చేస్తారు, ఇక వాళ్ళ కోసం బతకరా, ఇక నా కోసం ఎందుకు? కానీ నువ్వు లే లేచి కడుక్కొని నువ్వు లే, నా పానం అంతా నీ మీదనే ఉంటది. అగో నాలుగైదు జొన్న రొట్టెలు చేసిన పోరగాళ్ళు సగం సగం తిని ఆడుకుంటానికి పోయిర్రు. రెండు తిందులే, నాకు ఒకటి ఉంచు, నేను జరైనాక తానం ఇట్లా చేసుకొని తింటా. కానీ
ఇక లేచిననే అమ్మ చెప్పు, లేచేదాకా తలుగుతూనే ఉంటారు నువ్వు. కానీ సరే దెబ్బ దెబ్బ కడుక్కొని తింటే కానీ నువ్వు స్నానం అయితే చేసుకొచ్చుకో పో ముందుగాత.
సరే అయ్యా, నేను రొట్టెలు షార్ల బిసికేసి ఆడబెట్టి పోతా టేబుల్ మీద, తిని చేసే పండుకో సరేనా? నేను తానం గిట్లా పోయి ఇక పూజ గిట్లా చేసుకుంటా.
అరే తింటా కానీ మళ్ళీ వండమంటే ఏంది, ఎంతసేపు అని వండుకొని ఇప్పటిదాకా పండి పండి యాస్ట్ వస్తుంది. కానీ జరసేపు ఊర్లో అక్కడక్కడ తిరిగి వస్తే ఆళ్ళ నీళ్ళు వరకరిచ్చి వస్తాయి. ఇక రోజు డ్యూటీలోనే సాలు సాలు అవుతుంది. ఈ ఆదివారం అన్న ఆళ్ళ నీళ్ళని వరకరిచ్చి వస్తుంది.
ఏ ఊర్లో వాళ్ళింటికి వీళ్ళింటికి పోవెందుకయ్యా, ఆదివారం పూట వాళ్ళు వీళ్ళు కౌసు వండుకొని తింటుంటారు. ఇక గీడొచ్చిందేమే మంచిగా తిందామంటే అని ఇక నిన్ను తిట్టుకుంటారు. ఎందుకయ్యా వాళ్ళింటికి వీళ్ళింటికి పోయి మాట్లాడరు, మన ఇంట్లో లేక నా చెప్పు జరసేపు చల్లగాలికి బయట కుర్చీ వేసుకొని కూర్చో. ఏమైనా ఊరు తిరుగుతా అంటావు, నీకు రోజు రోజు పొద్దుకంగా రాగానే తిరుగుతాను కోత వాళ్ళు వీళ్ళతో మాట్లాడే వస్తావు, చీకట్లకు వస్తావు ఇంటికి. మరి ఇప్పుడేంది ఏనని మాట్లాడితేనే ఆదివారం అన్న పోనీయవా అని కథలు పడుతున్నవేంది?
అరే నువ్వు గట్లనే అంటావు, నీకేమెరక. కానీ సరే సరే నువ్వు స్నానం అయితే చేసుకొని రాపో.
సరే సరే నువ్వు చెప్తే ఈయనే మగోనివి కాదు కానీ సరే తినువో. ఏంది బాబా ఏ కాలమై నేను ఎదురు చూసుకుంటా నిలబడ్డా, నువ్వేమో ఇప్పుడు వస్తావు. నీకైతే ఆదివారం అన్న జసేపు వల్కరించిపోతా, దాన్ని తిన్నదా ఎట్లుంది ఏం కథ నడుచుకొని పోతానికి ఇంత కూడా ఉండదేమయ్యా నీకు.
అరే కాదు బంగారం, ఇక జరసేపు ఇక నా పిల్ల గురించి తెలిసేనేగా నీకు. ఇవాళ ఆదివారం అన్నా జర జల్ది లేవయ్యా, లేచి తిందువులే అని ఒకటే తలుగుతుంది అది నా ఎంబటి. ఇక సప్పుదాకా రెండు రొట్టెలు నానేసి పెడితే ఒకటి దెబ్బ దెబ్బ తిన్నా, ఇక మోర్ల పోసి వచ్చిన అది ఏం కమ్మగా పెడుతుంది ఆ చారు పాడుగాను ఉచ్చుచ్చుంటది. నువ్వు చేసిన కూరలు కమ్మగా ఉంటాయే. ఇవాళ మటన్ అన్న తెచ్చి ఉండరా, అదే తెప్పిస్తా కానీ వంటావా మరి?
నాకు ముందుగా ఎరకనే అయ్యా, ఇవాళ ఆదివారం కదా ఇవాళ ఏం వండి పెడతాడో అని కడుపంతా చంపుకుంటున్నాడు అని ముందుగా తన పోయి రెండు కిలోలంత మటన్ తీసుకొని వచ్చిన కూరలు తిన్నారు. బిర్యానీ అమ్మ బిర్యానీ అంటే బిర్యానీ వేసిన.
నీకోసం ఇంత కూర అలా వండి పెట్టినా అయ్యా తినిపోదురా, కడుపంతా మాడగొట్టుకుంటావు. అదేమో తెస్తంటే వద్దు వద్దంటది, ఇక నువ్వేమో తేక తప్పదు నీకు. ఇక వాళ్ళకి ఎందుకు పెడతావు తీయరాదు, పోరగాళ్ళకి మీ పోరగాళ్ళకి చికెన్ మటన్ ఏదో ఒకటి తెచ్చిపెట్టు నువ్వు కానీ ఇక్కడ తినిపోదురా అయ్యా.
అగో నువ్వు నా గురించి ఇంతగానం ఆలోచిస్తావు బంగారం. ఇక అది ఉంది దండుగా ఎన్నడు దాని నోటి నుంచి బావాని ఎన్నడు రాదే దానికి. మరి చేసుకున్న మొగని కాదా ఎట్లా, నాకు అస్సలు అర్థం కాదు. అది ఉంది దండుగా ఇక ఏదో ఇక మీరు మాటకు గట్ల నటిస్తానే, లేకపోతే మన మ్యాటర్ దానికి ఈడ తెలియగలని జర భయం భయం అవుతుంటది. రోజు ఫోన్ మాట్లాడుతుంటే సాటుగా సాటుగా వచ్చి ఇన్నట్టు అనిపిస్తుంది కానీ ఇక అదంతా డౌట్ పడదే నా మీద. జర ప్రేమ ఎక్కువైతుంది దానికి ఈ మధ్యలో. ఏదో ఏదో నటిస్తున్నాను అంటే పానమే నాకు, నువ్వు కంటే ఎక్కువ ఎవరు అని అంటే ఏమో పొంగిపోతుంది అది.
అవ్వయ్య దాని గురించి అంత నాకు ఎరకనే కానీ కొత్తగా ఏముంది, అది కొంచెం బాతోలు ఉంటది. ఇక నిన్ను బావ అని పిలవకపోయినా అది దాని సోకులకే సరిపోదు.
ఇక సరేనే దాని గురించి మన మధ్యలో ఎందుకు కానీ దాంతో రోజు అంతా చెప్పుకున్నా సరిపోదు కానీ ఏంది నీ ముఖం ముఖం అట్లా గుంజుకపోయింది, మొత్తం గట్లయితున్నావు, కర్రెగా అవుతున్నావు.
ఏం చెప్పమంటావు చెప్పు, ఇక నీ గురించి ఇక్కడ పికర్ పడుతున్నా, నా మొగని గురించి ఆని గురించి అక్కడ ఆలోచిస్తున్నా చెప్పు. తాగుబోతాడు ఏమైనా ఫోన్ చేస్తుండు, జర నా దగ్గరకు వచ్చిపోవే, లేకపోతే నేనే వారం రోజులు వచ్చి ఉండిపోతానని తలుగుతుండు. ఓకే ఏం చేయాలో ఏం చెప్పాలో నాకు అస్సలు అర్థమైతలేదు. ఎస్స తాగుతుండు, మొన్న వచ్చిండు ఓయమ్మో ఎంత బేజారు వచ్చింది అడిస్తే. తాగుబోతు మాటలు ఏమేమో మాట్లాడుతుండు. మీ అమ్మగారు ఇంకా బంగారం పెట్టరా అని అది ఇది అని అంటుండు. పిల్లల్ని తీసుకొని ఊరిసి పెట్టి పోదాం బాగా, ఏమైనా ఫోనే మాట్లాడుతున్నావు నాతో మాట్లాడతలేవని జర డౌట్ పడ్డాడయ్యా. కానీ ఏదో ఒకటి చెప్పి పంపించిన కానీ ఒకటి ఫోన్ చేసి చంపుతుండు అన్నాడు. నువ్వు ఉండి దండగాడు ఎందుకోసమో ఎన్నడూ ఒక రూపాయి ఇచ్చి పంపడు కానీ ఏమైనా నా మీద పిల్లల మీద ఏడుస్తుండాడు సిగ్గు తప్పినోడు. నువ్వున్నాక నాకేం బాధ కానీ ఇక ఆంతోని బాగా ఆలోచించి ఆలోచించి నాకు దిమాగ్ ఖరాబ్ అవుతుంది తెలుసా.
అవునే ఆడు మొత్తం గట్లయితుండే, మేము ఉంటాడా పోతాడా ఆడు. మొన్న చూసినాగా బస్ స్టాప్ కాడ పోతప్పుడు బస్ ఎక్కుతుంటే నిలబడ్డట్టుండు. తమా మస్తు బక్కగా కర్రెగా అయింది, ఏమైనా రోగం వచ్చినా అదే ఆనికి గట్ల అయిండు. ఇక ఆడు ఉంటేంది పోతేంది కానీ నేను నీకున్నగా బంగారం, ఏ ఖర్చు వచ్చినా ఏ ఆపద వచ్చినా నిన్ను చూసుకుంటాను నేనున్ననే. నేను సచ్చేంత వరకు నీకు ఏ బాధ లేదే. నా పిల్లల్ని నా పిల్లల్ని నన్ను ఇచ్చిపెడతా నేను ఇచ్చిపెట్టనే. నువ్వు నాకు ఎట్లా దగ్గర అయినావో నాకు అస్సలు అర్థమైతలేదు. జర పెళ్లి కాక ముందుకు నువ్వు తెలిసిన ఉంటే నిన్నే చేసుకుంటేనే.
గదయ్యా నాకు ఎరకనే ఇక నువ్వు ఉన్నాక నాకు ఏం ఫికర్లేదు, ఏ బాధలు రావు నువ్వు ఉన్నప్పుడు. కానీ పిల్లల ఫీజు కట్టాలంటే ఒకటే దమ్ దమ్ చేస్తారు ఫోన్ చేసి ఆ టీచర్ ఇట్లా, మరి ఫీజు కట్టేస్తావా, నా దగ్గర ఒక్క రూపాయి లేవు, మొన్న దాకా పనిపోయిన పైసలన్నీ జరా నాకే ఖర్చు అయినాయి, మన దావకనే చూపించినా చాలా కడుపు నొప్పి లేస్తుందని చూపించుకుంటే ఏం లేదని పంపిర్రు. ఇక మళ్ళీ ఏమో అయ్యా భయమైంది పిల్లలు కాగలని, మళ్ళా నా మొగంతో ఉన్నదే ఆడు నేను లేని పిల్లలు ఎట్లయితారే అని డౌట్ పడగలని ఇక చూపించుకొని వచ్చినయ్యా నీకు ఇట్లా చెప్పలే కానీ సరే కానీ ఇక అవన్నీ ఇచ్చిపెట్టు, పిల్లల ఫీజు అలా కట్టరా రాదు, నలభై వేలు కట్టాలి, ఎక్కడికి తెచ్చి పాడేదు, మళ్ళీ జీతం వస్తే కట్టిరా రాదు.
అరే ఇక ఫీజు గురించి అవన్నీ నువ్వేం ఆలోచించకే. ఈడికే ఆన్ పికర్ పెట్టుకొని గట్ల బక్కగా ఎట్లనో అవుతున్నావు చూస్తానికే ఏం మొద్దు కొడతలేవు.
ఏమన్నా పెట్టుకోవేమో, క్రీముల బొమ్మలు తెచ్చిస్తా మెడికల్ షాప్కు పోయి. నువ్వు అట్లా బాధలు ఉండకు, నాకు ఎక్కడనో అనిపిస్తుంది. నువ్వేం పికర్ పెట్టుకోకు, ఒక పది రోజులు అయితే కడతా అని చెప్పు. టీచర్ ఫోన్ చేస్తే నేను పోయి కట్టేస్తా. కానీ నీకు ఎందుకే బాధ, నేను ఉన్నాక అట్లా పికర్ పెట్టుకుంటున్నావేంది? నీకేమన్నా అయిందనుకో ఇక నా బతుకు ఆగం అయిపోతుంది చూడు. నేను దేని గురించి ఎక్కువ ఆలోచించకు, నన్ను ఆగం పట్టియకు, ఏం చెప్తున్నా?
అరే నాకేం పికర్లేదయ్యా, ఇక గాని గురించే ఉంది కానీ ఇక రేపో మాపో ఉంటాడో పోతాడో అని గురించి ఎందుకు ఆలోచించుడు అనుకుంటా గానీ ఇక చుట్టాలలో పక్కాలలో ఎట్లుంటే చెప్పు, సిగ్గుపోగల్లా నీ మొగని పట్టించుకుంటలేవా అని రెండు మూడు మాటలు అనిపోతారని జర్ర వాళ్ళ గురించి మంది కోసం జర భయపడాల్సి వస్తుంది అయ్యా. ఇక సరే తీ, టీచర్ ఫోన్ చేస్తే చెప్తా. మంచి తీయి మరి తిందురా, దబదబ తినిపోదురా. మరి ఏ కాలమా ఎక్కడ తిరిగి వచ్చినావని అది ఊరంతా దూరాడగలయ్యా, పోరగాలను పంపించగలరా, బుక్కడి తినిపోదురా.
ఏ ఏమో తీయ, ఇప్పుడే అది ఒకటే పందలింది. రొట్టె తినయ్యా షార్ల విసికేసిన అంటే ఒక రొట్టె సగమో ఏమో తినొచ్చినా ఇక అంత మోర్ల పడేసి వచ్చినా కానీ ఇక తినబుద్ధి అయితే లేదు, ఆకలి అయితే లేదు. కానీ పగటిది ఒకటి రెండు గంటలకు వస్తేనే అప్పుడు ఎవ్వరు ఉండరుగా ఊర్లో. ఈ సప్పుడు డాక్టర్ వచ్చి చేసే పండుకొని పోతుంది. పోరగాళ్ళని కన్నా పంపే అప్పుడు.
నువ్వు ఎప్పుడు ఇట్లనే చేస్తావు, నీ కోసము మంచిగా వండి పెట్టిన రోజు ఇట్లా మాట్లాడతావేంది? అది నాకన్నా కమ్మగుంత అది ఆ టమాటా చారు పెట్టిందన్న ఎట్లా తిని పాడైనవో ఏం కథనో నాకు అస్సలు అర్థం కాదు. మంచిగా చికెను మటను తెచ్చి వండిపించుకోరాదు ఇంటికాడ ఉన్నప్పుడన్నా? దానికేమో ధరిచ్చి పాడు కాదు, తెస్తా అంటే కూడా వద్దంటది, పైసలు ఏడ ఖర్చు కాగలని. దాని గురించి నాకు అన్ని తెరకనే కానీ నువ్వు గిట్లా ఎయ్యకయ్యా, గిట్టత తినిపో, మళ్ళీ పగటిలు వస్తాంటున్నావుగా మళ్ళీ వచ్చిపోదు కానీ గిట్టత తినిపో అయ్యా, నా పానం నిమ్మలమైతుంది.
అరే వద్దే, మళ్ళీ అదేమని అనుకోగల, ఇంతసేపు ఈడు ఎక్కడ పోయిండు ఇల్లు ఇచ్చిపెట్టి ఇప్పుడే వస్తున్నాడని మళ్ళీ నా తోక మళ్ళీ రాగల నేను అన్నట్టు. పో తిని పండుకోపో జరసేపు. ఓ ఎట్లయినా చూడు, మంచిగా పగటిలు ఇంత పెరుగు వేసుకొని తినాలే, జర లడ్డుగా నన్ను అవుతావు. ఇన్నేళ్ళ సంది చూస్తున్నావో ఎంత బక్క కొడుతున్నావు చూడు. నా పిల్ల మేము బర్రె తింటది, ఇంత ఎత్తు పొడుగు ఎట్లుంది చూడు. గట్లుండాలి, నీకేమో తింటందుకు శాత కాదు కానీ తినయ్యా తినయ్యా అని నా ఎంబడి తగులుతావు.
ఇక నువ్వు చెప్పమంటే మస్తుగా చెప్తావు కానీ సరే పోయ్యా, ఇక మళ్ళీ మెల్లగా అది రానే వచ్చిందనుకో, మనం గిట్లా చూసిందనుకో ఏంది ఏం కథ అని ఇక నిన్ను నన్ను కంట్లో పెట్టుకుందనుకో, అది ముందే కంపనోరయ్యా పంచాయతీకైతే నెంబర్ వన్ ఉంటది. ఎందుకు వచ్చిన బాధ చెప్పు, సప్పుదాంటావు. ఎవరు లేనప్పుడు ఎవరు చూడనప్పుడు వచ్చిపోదు కానీ ఇంటికి పోయినాక జర ఫ్రీగా ఉంటే ఫోన్ చేసి మాట్లాడు. ఈ రోజు పనికాడు ఉంటావు, జరసేపు మాట్లాడుతున్నావు కట్ చేస్తున్నావు, జర ఆదివారం అన్న జరసేపు ఉండిపోతే ఏమైతుంది చెప్పు. అమ్మ నీతోనైతే ఎప్పుడు గిట్లనే చేస్తావు. అది నీ కాకుండా అదయ్యా పిల్లము, ఎప్పుడు దాంతో ఒక మనల్ని తిరుగుతా అంటావు, దానికి భయపడతావేందయ్యా నువ్వు ఇప్పటికి కూడా? అదేమనంటదా చెప్పు, పెళ్ళాన్ని గజ్జు నొంకియాలి, నువ్వేమో దానికి భయపడుకుంటా కూర్చుంటావు.
ఇక కాడ డ్యూటీ కాడ జర చాలా బిజీ ఉంటది, వాళ్ళు పని చేయకుంటే ఊకుంటలేరే. నీకు అప్పుడు వేరు ఇప్పుడు వేరు, పని బాగుంటుంది, చేసి చేసి యాస్ట్ వస్తుంది. ఇంటికి వచ్చినాక జర మాట్లాడిపోతున్నా కానీ నీకు గంటలు గంటలు మాట్లాడితేనే నిమ్మలం ఉంటుంది పానం. కానీ సరేనేమ్మా, అది వచ్చి పాడవుతుంది భయం అవుతుంది.
సరే సరే దబ్బున పోయిగా. ఏందయ్యా ఏ కాలమా ఇప్పుడే వస్తాను పోతివి, నేను స్నానం చేసుకున్నా, పూజ చేసుకున్నా, తిన్నా, ఇంతసేపు ఒరిగి లేచిన, ఒక నిద్ర తీసిన, ఇప్పుడు వచ్చేది ఏమైనా తిరుగుడు అంటే నీకు పానమేంది? ఎప్పుడు తిరుగుతానికి పోతావు ఊర్లో? ఇంటికాడ ఉన్నప్పుడు అన్న చేసేపు నిమ్మలంగా పోరలతోని నాతోని ఇంతసేపు అదో ఇదో నిమ్మలంగా మాట్లాడితే కాదా? ఏమైనా తిరుగుతానికే పోతావు ఊర్లో. ఏమంటారయ్యా అందరూ ఊపిత తిరుగుకుంటా కూర్చుంటే? ముచ్చటంటే పానం ఏడ కూర్చుంటా నువ్వు కూర్చుంటావు. ఏం చేసినావు చెప్పు ఇంతసేపు? చికెను మటను తీసుకొస్తానే పోరగాళ్ళకు అనుకుంటా పోతివి. మరి మటన్ అన్న తీసుకొచ్చి పెడితే వండి పెడుతుందిగా. మరి నువ్వు ఎప్పుడు గిట్లనే చేస్తావు? ఇంటికాడ ఉన్నట్టే కానీ ఏమైనా ఇంట్లో ఉండి పాడుగావు, బయట తిరుగుతాను పోతావు. మరి ఏముంటుందో బయట పాడుగాను.
అరే గప్పుడే అనకపోతే ఏంది మరి? చికెన్ మటన్ తీసుకురా అంటే నేను తీసుకొస్తుంటిగా. నేను అడుగుతానేమో ఏమొద్దు తీయ్యా అంటే మళ్ళీ జరసేపటికి సప్పుడు దాకా టూకుతీవి. ఇప్పుడేమో నా మీద ఎత్తేస్తున్నావు. అమ్మో బాగున్నవే అమ్మ నువ్వు. సరే కానీ పిల్లలేరి కనిపిస్తలేరుగా.
ఏమో బయట ఆడుకుంటుర్రు ఏమో కానీ చిన్నోడు అంటే వస్తుండు, నాయన చికెన్ తీసుకొచ్చిండు నానే వండినవా అని అడుగుతుండు. నువ్వేమో ఎక్కడ పోతే అక్కడనే పోతావేందయ్యా? ఏం ముచ్చట ఉంటది పాడుగాను ఊర్లా? అందరు నీ వాళ్ళే ఉంటారు. ఏడ కూర్చుంటానే ముచ్చట పెడతావు అమ్మ.
అరే అంతే నాణ్యానికి చికెన్ అంటే పానము తేకపోతే పాడయ్యి. ఒక్క రూపాయి లేదే నా దగ్గర. వచ్చి నెల తీసుకొస్తుంది జీతం పడ్డాక.
ఏంది ఒక్క రూపాయి లేదా? ఎన్నడయ్యా నీ దగ్గర పైసలు ఉన్న రోజు? ఎన్నడు మరి పోరలకు గిద్దింటారేమో గద్దింటారేమో అని పట్నంలోకి పోతావు పనికి. మరి వస్తా అది ఇది పట్టుకొస్తే కాదా? ఎప్పుడు కొట్టొస్తావు. ఏమైంది డాడీ ఏం తీసుకురాలేదంటే పైసలు లేవు బిడ్డ అని ఏదో ఒకటి చెప్పుకుంటావు కూర్చుంటా వాళ్ళకి. కానీ ఎన్నడయ్యా నువ్వు తీసుకొచ్చింది? మరి నువ్వు చేసిన కష్టం అంతా ఎక్కడ పెడుతున్నావు? ఎన్నడు ఇంట్లోకి రూపాయి ఇచ్చింది లేదు, మరి ఎక్కడ పెడుతున్నావు? నెలకు పది పదిహేను వేలు జీతం వస్తుందని ఓ తోపుగా లేక అందరికీ చెప్పుకుంటావు. ఏదయ్యా ఎన్నడన్నా నాకు ఒక రూపాయి ఇచ్చిన అనుకో, నా కష్టమే పిల్లలకైతుంది, ఇంట్లో సామాన్కి అవుతుంది. ఇంకేదయ్యా నువ్వు పెట్టింది? ఏమైనా ఖర్చులు వస్తున్నాయా చెప్పు. ఇక టీవీలో బ్యాలెన్స్ అయిపోయి ఈ అలకి నెల పదిహేను రోజులు నెల పది రోజులు అవుతుంది. ఎన్నడయ్యా నువ్వు బ్యాలెన్స్ వేసింది? వెయ్యి వెయ్యి అని ఎప్పటి నుంచి మొత్తుకుంటున్నా, నువ్వా నా మాట కూడా పట్టించుకోవు. మరి ఏం చేస్తున్నట్టు ఈ పైసలన్నీ? నాకు అర్థమైతే లేదు కానీ కథ.
అరే నా ఖర్చులు నాకే ఉంటాయే, అప్పులన్నీ ఎవరు తెడుతుర్రు? నువ్వు తెడుతున్నావా? నీకు ఒక్క రూపాయి ఇస్తలేను ఇంట్లో కానీ అంటున్నావు. మరి బయట ఎన్ని అప్పులైనాయి? మన పెళ్ళైన సంధి అప్పులే అప్పులాగా కట్టుడే సరిపోతుంది. ఇంకొకరికి పెడతానే నేను, మీకు కాకుంటే నాకు ఇంకొకరు చెప్పు.
ఎవరికో పెట్టి అంత ఉన్నదయ్యా నీకు? మాకు పెడతానికే నీ గతి లేదురా నాయన అంటే ఇంకోటి నన్ను ఉంచుకొని పెడతావు. అమ్మో అట్లుంటే కష్టమే ఉంది. కానీ ఇక అసలు ఏం మాట్లాడగాని నీ పైసలు గీసలు నాకు ఏం లెక్క చెప్పకు. ఇంట్లో పిల్లలకు తింటందుకు అవి ఇవి ఏమి డోక లేకుండా చూసుకోవాలి. అట్లా చూసుకుంటే చాలు. నువ్వు గన్ని అయ్యా ఇంట్లో తిని గా చిట్టి కడితే ఈ చిట్టి కడతా అని నేను ఎన్నడూ అడగను. నేను నీ మీద నమ్మకం ఉంది కాబట్టి ఇంత పట్టుకున్నాం. కానీ ఇక అట్లనే చూసుకో. ఇక ఊకే బయట తిరిగితే ఏమొస్తుంది చెప్పు. ఏమన్నా బయటికి పోతా అంటావు, ఇక ఫోన్లు మాట్లాడుతూ ఉంటావు. ఎవడాడు ఫోన్ చేస్తాడు, గంటగానం మాట్లాడతాడా ఎవడన్నా? చప్పదాకా ఇంటుండాలయ్యా. ఎవరితోనో ఫోన్ మాట్లాడితే ఏమొస్తుంది చెప్పు నీకు. మన సంసారం మీద మనకు ఉండాలి. ఏదో రోజు పనికి పోయినవా వచ్చినవా బుక్కెడు తిన్నవా పడుకున్నవా గిట్లనే ఉండాలి. కానీ మంది దగ్గర పోయాదో ఏదో చెప్తే తాకట్లయితే అయ్యా.
ఏ నేను ఎవరితో మాట్లాడితేనే ఇక దోస్తులందరూ ఆడొకడు ఈడొకడు ఫోన్ చేస్తూ ఉంటాడు, గంటలు గంటలు మాట్లాడుతుంటారు. ఇక పెట్టేద్దామన్నా ఆడ టైం ఉండకుండా మాట్లాడతాడు. ఇక ఏం చేయాలి చెప్పు, అందరి ముందర మాట్లాడితే ఎట్లుంటుందని ఇక సాటుగా పోయి మాట్లాడతా. సరే కానీ తిందాం పట్టే ఏముండవు మరి. ఇక చికెన్ అన్న లేకపోతే పాడయి. ఇప్పుడు పోరగాళ్ళ కాకలి టైం అవుతున్నట్టుంది కానీ పైసలు లేవు. వచ్చే వారం అన్న వచ్చే నెల అన్న ఇస్తా తీయే, ఏదో ఒకటి చెప్పు పిల్లలకు. గుట్లు గుట్లు ఉంటే ఏంచి పెట్టకపోయినా తిందాము.
ఏమో అయ్యా, ఇక చికెన్ తినొద్దంటారు. ఈ చికెన్ నుంచి గుడ్లు వస్తాయి, ఆ గుడ్లు గుడ్లు తినొద్దంటారు. అయ్యా ఎందుకు వచ్చిన బాధ? గా రోగం ఏదో పాడయ్యి ఆ రోగం అంతా పోయినాకనే తెచ్చుకొని తిందాం తీయి. నిన్నటిదే టమాటా చారు ఉంది, ఇంత చింతపండుతో కొనుడతా దాంతో తిందాం తీయి.
సరే నేను ఎట్లా అంటే అట్లనే ఉడుకుడుకు బొవ్వలు ఏం వేసుకుని తిన్నా కమ్మానే కొడుతుంది. కానీ ఇవాళ నువ్వు ముద్దు కొడుతున్నవే, ఇంత అందంగా తయారైనవు.
ఏ నేనేం తయారైనయ్యా, ఇలా దీపం ముట్టిస్తాను నెత్తి మీద స్నానం చేసినదంటే కాదంటే ముద్దు కొడుతున్నా నీకు. నేను ఎట్లున్నా ముద్దుగానే కొడతానంటావు కానీ నువ్వెన్నడయ్యా బాగలేవన్నది. సరే తీ, పోరగాళ్ళని తీసుకురా పోయి.
ఇక ఆడుకొని ఆడుకొని జర అయినాక వస్తారేమో కానీ జరంత పని ఉందే, నువ్వు తిని పండుకో, నేను మళ్ళీ వస్తా. కానీ
అరే గింతసేపు బయట ఊర్లోనే తిరిగి వస్తుంది, ఏం పని అయ్యా పని పాడుగాను. ఏమైనా తిరుగుతానికే ఉంటది నీ కథ అంతా. ఏమైనా అంటేనేమో మీది సీరియస్ అయితే ఒక్కొక్క పారి నీ ధమాకేం ధమాకో నాకు అర్థమే కాదు. గింతసేపు ఊర్లోనే తిరిగి వస్తుంది, ఏమయ్యా లేట్ అయిందంటే సప్పు తట్టున్నావు, మళ్ళీ ఇప్పుడు ఉరుకుతా అంటున్నావు. ఏముంటది బయట? ఏమైనా తిరుగుడే ఏముంటది నీకు ఊర్లో? అంతగానో ముచ్చట ఎవడు పెట్టి పాడవుతాడు? ఇంట్లో ఉంటాను ఒక్క క్షణం కూడా ఉండలేవు నువ్వు. రోజు పనికి పోతావు, ఇక పని కన్నా జర రెస్ట్ ఉండదు. ఇంటికాడ ఉన్నప్పుడు ఇంతసేపు ఒరుగుతేమాయి, ఏమైనా తిరుగుతా ముచ్చట పెట్టి వస్తానంటావు. ఏమయ్యా నీకే తెలుసు. ఎందుకు ఇవాళ ఆదివారం పూట కూడా తాగుతందుకు రమ్మంటుండా ఏంటి?
ఏ ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసిరే తాగుదాం రా అన్న, దావత్ చేసుకుందాం అంటే ఇక పైసలు లేవు తమ్మి నేను రానని చెప్పినప్పుడే తాగుతందుకు ఏం కాదు, ఏ జర పని ఉంది ఊర్లోనే, ఒక ఇరవై నిమిషాలలో ఒక అర్ధ గంటలో వస్తానే, సరదాగా తిని పండుకోరాదు వస్తా కానీ.
ఓయమ్మో నీ సుఖమైన మాటలు చాలు కానీ ఈ పైసలన్నీ నీ తాగుడికే పెడతావు నాకు తెలియదా? మొన్న నాకు ఎరక లేకుండా మొన్న రెండు వారాల సంధి ఎవరికో దావత్ ఇస్తున్నావంట, మరి గన్ని పైసలు ఏడికైనా వస్తాయి? తాగుడు చల్లగా ఉందా, తాగుడికే పెట్టి నీ పైసలన్నీ. ఈ ఇంట్లో ఇదో అదో తెచ్చుకోరే సామానని ఇక వాటని ఒక్క రూపాయి ఇచ్చిన ముఖం అనేది ఏమనంటేనేమో ఒకరు పెడితేనే మీరు కాకుంటే ఇంకొకరు అని ఇంత ఇంత పొడుగు మాట్లాడతావు.
నిన్ను ఏమన్నా కష్టమే అయ్యా. సరే పోయి రా పో, ఎక్కడ పోతున్నావు గాని.
అరే ఎక్కడ లేదే, డబ్బును వస్తా అంటున్నా కానీ నీకేమైతుంది? దబ్బు దగ్గర తిని పండుకోరాదు. ఇంటికాడ ఉంటే జర్ర సేపన నిమ్మలంగా ఉండనియరేమో, ఎప్పుడు ఇంట్లోనే పండుకోమంటావు. నీ కథ ఏందో ఏమో. సరే పండుకో.
ఓ బక్కమ్మ ఎక్కడ పోతున్నావు? ఓ పోరి దబా దబా ఉరుకుతుంది ఏమో, గంతగనం పని ఏముంది? ఓ బక్కమ్మ ఇక్కడ రా.
ఏంది పెంటమ్మ, నీకు ఏం పని ఉండదు, అక్కడిక్కడ పోతారు పిలుచుకుంటావు, ముచ్చటకి ఎగబడతావు తల్లి. మాకు ఏం పని ఉండదా చెప్పు? ఎప్పుడు నీ దగ్గరనే కూర్చొని సోది పెట్టుకుంటా కూర్చోవాలంటావు, ఏం పని ఉండదా మాకు? అమ్మ ఏంది చెప్పు, దబ దబ నాకు పని ఉంది, ఊర్లో పోతున్నా.
అరే ఈసుంట రావే పోరి, నీకు ఒక ముచ్చట చెప్పాలి. ఎందుకు గంతగనం గరం అవుతున్నావు? ఓయమ్మ నువ్వు కాకున్నావా అమ్మ, నీ కాకుంది పని, ఎవ్వరికి లేదు పని పాస్ ఉండదు, ఇతరుకు రా.
ఇక చెప్పు, ఏందో సంగతి, ఏమైంది గట్ల పిలుస్తున్నావు, ఒకటే కూతలేస్తున్నావు?
కాదే పోరి, మీ ఇంటి వెనకాల సరితుంది చూడు. సరిత మొగని గురించి ఎంత మంచిగా మాట్లాడుతుంది. ఓయమ్మ నా మొగడు అసొంటి మొగడు ఎవ్వరికి దొరకలేదు తల్లి, ఎవ్వరికి ఉండొద్దు కూడా. గసొంటి మొగడు నా మొగడు ఎంత మంచోడు, దేవుడు అని కాలు కడిగి నెత్తిలో పోసుకున్నా తప్పు లేదని ఎంత ఎంత పెద్ద మాటలు మాట్లాడేది అది మన ముందట. అగో చూసినావు?
అవ్వక్క, ఆ పోరి అప్పటి సంది గట్లనే చెప్పుకునేది వాళ్ళ మొగన్ గురించి. ఏమో ఎవ్వరు లేడన్నట్టు చెప్పుకుంటదేమో, బంగారములు చూసుకుంటదాన్ని. మరి ఏముందో ఆ దగ్గర కానీ ఎన్నడు చూడు ఫోన్ మాట్లాడుకుంటూనే ఉంటాడు అక్క, చెట్ల పొంటి తిరుక్కుంటా. మరి దాని గురించి ఇది అంత గొప్పగా ఏం చెప్పుకుంటుందో నాకు అస్సలు అర్థం కాదు. కానీ ఏమైంది అక్క, మరి నీకేమైనా ఎరుకైందా ఎట్లా?
అవునే అమ్మ, ఎప్పుడు ఆ ఫోన్ షో కాడ పెట్టుకుంటాడు, అక్కడికి తిరుగుకుంటా మాట్లాడతాడే. ఇంకా పోరేమో ఇంకెంత పొడుగు చెప్పుకుంటా దాని గురించి. ఏమన్నా ఇట్లా పోతున్నా నేను. ఇక అలా మొగడు గా పోరి పేరు ఏం పేరు, లతనో ఏమో, లత పంజాబ్ డ్రెస్ వేసుకొని తిరుగుతా చూడే పోరి. దాని మొగడు ఆ బొంబాయిలో ఎక్కడ ఉంటాడంటగా. ఆ పోరు వచ్చింది, ఇద్దరు మాట్లాడుకుంటే ఏమో సిగ్గు కాకుండా. నేను అట్లనే ఏదో సప్పుడు అవుతుందని ఇంకా చెట్టు సాటు కాయ చూసిన. ఓ అమ్మ జోరుగా మాట్లాడుకుంటారు అమ్మ ఇద్దరు, దాన్ని ఉంచుకున్నట్టుండే ఆడు. ఏం మాట్లాడుకున్నా మాట్లాడుకుంటారు, బావా అని పిలుస్తుంది సిగ్గు కాకుండా. నేను లెస్స పర్షానైనా ఆనే నిలబడ్డ చాలా సేపు వాళ్ళు పోయేదాకా వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ విన్నదే. వాళ్ళేమో నన్ను చూడు పాడగాలే.
ఓయమ్మ, ఆనకేం రోగం పుట్టిందక్క గాదాన్ని ఉంచుకుండు. అది బద్మాషిదక్క. అప్పటి సంది మొగడు ఇంటికాడ ఉండడుగా, బొంబాయిలో అక్కడిక్కడ తిరుగుడే సరిపోతుంది అని ఆడు రోగాల నొప్పులతోనే ఉంటట్టుండు. దాన్ని ఎడ పట్టించుకుంటది ఇది, ఏమైనా డ్రెస్సులు వేస్తుంది, నచ్చిన మొగ నింబటి పోతుంది. ఇక గసంటి దాన్ని ఉంచుకుంటే మిమ్మల్ని పాడయ్యి ఆ పైసలన్నీ దానికే పెడుతున్నట్టుండక్క. ఒకనాడు ఆమెనే సరిత అంటుంది, ఎక్కడ పెడతాడో చెల్లె మంచిగా చూసుకుంటాడు కానీ పిల్లలని ఇట్లా అందరు మంచిగా చూసుకుంటాడు, మంచిగా చదివిస్తాడు కానీ మరి పైసలు ఒక్క రూపాయి ఇయ్యడే చేతులకు, మరి ఎక్కడ పెడుతుండో ఏం కథనని ఊకనేది. కానీ గిదా గిదే ఉన్నట్టుంది అక్క సంగతి. మరి ఎప్పటి సందో నడుస్తున్నట్టుంది కానీ మనకు ఎరకలేదు. ఓ నువ్వు అనేదాకా నాకు ఎరకలేదు అక్క.
గంతేనా ఏమేం మాట్లాడుకుంటుర్రు?
గదేనమ్మా నేను పశానై నిలబడ్డాడా. అది బావా బంకయ్య అంటుందమ్మా. అదొవ్వతో ఎక్కడో బతికొచ్చింది లంజది, ఆతో బావా అని మాట్లాడుతుంది. ఆ పోరి సరితకు తెలిసిందంటే బండ్లంటే బండ్లు పడుతుంది, జుట్టెంటికలు బట్టి వీకది నడి రోడ్లకుండా. ఇది ఏమనుకుంటుందో ఏం కథనో గాని దాని గురించి ఇంకా తెలియనట్టుంది సంగతి. ఓయమ్మ ఇంత ధైర్యంగా మాట్లాడుకుంటున్నారమ్మా, తినిపోదురా బిర్యానీ చేసినా మటన్ వండినా నీ కోసము అని ఏమేమో మాట్లాడుతుంది. సగం వినిపించలే నాకు గాని. కాదు ఆయనకేం రోగము, అంత మంచి పిల్లం ఉన్నాక మంచిగా బొమ్మలు పిల్లలు ఇద్దరు అలా చూసుకొని మంచిగా ఉండక గీదాన్ని బట్టి పడుతుందేమే ఆడు సిగ్గు తప్పుతోడు. ఏ దానికి తెలియాలి గాని ఓయమ్మ కథ వేరే అవుతుంది అమ్మ.
అవ్వక్క సరిత ఇన్ని మస్తు నమ్ముతుందక్క. ఓడన్నా గిట్ల గిట్ల సంగతి అని చెప్పినా కూడా నమ్మది. ఎవరన్నా ఒక్క మాట అంటే నా మొగడిని ఏమంటారు, నా మొగడు అసంటోడు కాదని మీదికి మీదికి పంచాయతీకి వస్తుంది. కానీ ఇప్పుడు మనం ఏమన్నా గిట్ల గిట్ల సంగతి అయింది చెల్లి అని చెప్పినామనుకో, మన మీదకే ఉల్టా రివర్స్ కుక్క లెక్క మొత్తుకోగలక్క. మనకెందుకు వచ్చిన బాధ చెప్పరాదు. ఆమె కళ్ళారా ఆమె చూసినప్పుడే ఆమెకు తెలుస్తుంది. అప్పటిదాకా మనం చూసుకుంటూ కూర్చున్నాం కానీ మనకెందుకు అక్క చెప్పు. సప్పుడు దాంట్లో తెలియనట్టే ఉందాం తల్లి. ఓ జోలి కన్నా పోతే మన మీదకే వస్తట్టుంది అక్క. సప్పుడు దాంట్లో ఊకో, తెలియనట్టే ఉందాము.
అవేమ్మా సరిత ముందే మంచిది కాదు, ఒకటంటే రెండు గుర్తిచ్చిగా పంచాయతీ వస్తుంది. ఏ మనం ఇట్లా సప్పుదట్టనే ఉందాం గాని దానికి ఏం రోగమే పాడయ్యి ఇక మొగన్ని దూరం పంపిస్తుంది, గీదానికోసమే దూరం పంపిస్తుంది. ఇక మంచి ఇంటికాడుంటే ఇక ఇట్లా ఎంజాయ్ చేస్తుంది. రెండు ఫోన్లు ఉంటాయంటే దాని దగ్గర మొగడు మొగడు పిల్లలు ఉన్నప్పుడు ఒక ఫోన్ వాడుతుందంట, ఎవ్వరు లేనప్పుడు ఇంకో ఫోన్తో గీంతో మాట్లాడుతుంది. బయట ఎప్పుడు ఆ ఆకిట్లా కూర్చుంటది, ఈ ఫోన్ చెవు కాడ పెట్టుకుంటది. ఏం మాట్లాడుతుంది అంటే అట్లా మాట్లాడుతుంది. కానీ నేను దాని మొగంతో మాట్లాడుతున్నా మరి ఎవరితోనో మాట్లాడుతున్నట్టుంది అనుకుంటా కానీ గీదాన్ని నాకు తెలియదే పాడయ్యి. ఓయమ్మ ఎంత కథ నడిపిస్తుంది చూడది. ఈ జీతం అంతా సంక నాకుతున్నట్టుంది, దానికే పెడుతున్నట్టుండే జీతం అంతా. యా పోరేమేమనుకుంటది, నా మొగడు అప్పులన్నీ కడుతున్నట్టుండు అని గుడ్డిగా నమ్ముతుంది. అది ఏమైనా చెప్తే కూడా ఇప్పుడు మనం మాటనే ఇయ్యదు. అది ఏమైనా చేసుకొని దాని కళ్ళారా చూసినప్పుడే తెలుస్తుంది దానికి మనకెందుకు చెల్లె సప్పుదాకా తీయి.
ఆ గోడక్క అసుంట పోతుంది చూడు, దాని ఇంటికి అయ్యే పోతుండు. మరి ఏమేం చేస్తాడో ఏం కథనో.
అవుగానే పొట్టోడు చల్లగుండా ఓయమ్మ అది ఇప్పటిదాకానే అన్నది రా అయ్యా, ఆ పగటిని రావచ్చి తినిపోదు, మటన్ కూర వండినా బిర్యానీ చేసిన కూరలకు నిమ్మలంగా తిని ఇంతసేపు పండుకొని పోదురా, పోరగాళ్ళు ఆడుకొని పోతారు అని ఒక మాట అన్నది. మీరు నిజంగానే పోతుందేమో, పొట్టోనికి మస్తు తెలివి ఉంది. సరే సరే గాని మీరు సాటు నిలబడి చూద్దాం పావే ఏమేం చేస్తారు.
అవ్వక్క పోయి చూద్దాంపా.
ఇగో ఇదేనుల్లా వెళ్తా మన వీడియో వీడియో మనల్ని అందరికీ నచ్చింది అనుకుంటున్నా. పార్ట్ టూ రేపు వస్తుంది, ఇంకా చాలా ఫన్నీ ఉంటది, మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంది కదా. ఇక మనలో కామెంట్ చేసిర్రు ఈ వీడియో మీకోసం తీసుకొచ్చినాం కాబట్టి ఎన్ని లైకులు ఇస్తే టార్గెట్ ఐదు వందల లైకులు. ఇక టార్గెట్ దాటిందనుకో పార్ట్ టూ తీసుకొస్తాము, చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా నవ్వుకుంటారు ఇక పార్ట్ టూ అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, వీడియో ఎట్లుందో కూడా కింద కామెంట్ చేసి. రేపు మరొక మంచి వీడియో రేపు మీ ముందు కోసం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. Bye bye.